ఎద్దేడ్చిన వ్యవసాయం, రైతేడ్చిన రాజ్యం బాగుపడినట్లు చరిత్రలో లేదన్నారు సిద్దిపేట మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ పాల సాయిరాం. గతంలో ఇలాంటి తుఫాన్ ప్రమాదాలలో మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులు అధికారులతో కలిసి రైతులకు వెన్నంటే ఉండేవారన్నారు. వర్షానికి నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా మోంతా తుఫాన్ ప్రభావంతో తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం వెంట వెంటనే కొనుగోలు చేయాలని సిద్దిపేట మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ పాల సాయిరాం డిమాండ్ చేశారు. నంగునూరు మాజీ ఎంపీపీ జాప శ్రీకాంత్ రెడ్డి, మాజీ ఆత్మ committee chairman Prabhakar Varma, P A C S chairman Mittapalli శ్రీనివాస్తో కలిసి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అధికారులకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడారు. జిల్లాలో సుమారు ఆరు లక్షల ఎకరాలకు పైగా పంటలు సాగు జరిగినట్లు అధికారులు అంచనా ఉందన్నారు. ఆలస్యంగా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసినప్పటికీ ప్రభుత్వం కొనుగోళ్లు చేపట్టక ధాన్యం మొత్తం తడిసిపోయిందన్నారు. అయినప్పటికీ అధికార యంత్రాంగం రైతుల కల్లాల వద్దకు వెళ్లకపోవడంతో రైతులు ఆందోళనలో ఉన్నారని వాపోయారు. విషయాన్ని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువచ్చి అన్ని కొనుగోలు కేంద్రాల్లో ఉన్న ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసి రైతులకు న్యాయం చేయాలంటూ కార్యాలయం సిబ్బందికి వినతిపత్రం అందజేశారు. రైతులకు న్యాయం జరగని ఎడల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతులతో మమేకమై ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. కార్యక్రమంలో మాజీ వైస్ ఎంపీపీ అల్లం ఎల్లం, మోహన్ రెడ్డి, బాలకృష్ణారెడ్డి పాల్గొన్నారు.
నేతృత్వంలో ఉన్న ప్రభుత్వంలో ఒకవేళ ఇట్లా ప్రకృతి వైపరీత్యాలు, న్యాచురల్ కెలామిటీస్ సంభవిస్తే ఈ పాటికి ఏడు గంటల వరకల్లా పొద్దున కోడి కూయకముందే అటు హరీష్ రావు లాంటి నాయకులు కావచ్చు, ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు ఎప్పుడో ఫీల్డ్ మీద ఉంటుండే ఆయా శాఖల అధికారులను కూడా వెంబడేసుకొని పోయి మేము రైతులకు భరోసా కల్పించి వాళ్ళ ఆందోళనలు నివారించేలాగా మేము ప్రయత్నం చేస్తుంటే కనీసం ఆ చర్యలు కూడా మినిమం ఈ కనీస చర్యలు కూడా ప్రభుత్వం చేపట్టకుండా ఇంత నిర్లక్ష్యంగా, ఇంత ఉదాసీనంగా ఉన్న విషయాన్ని మేము భారత రాష్ట్ర సమితి పార్టీ పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే మొన్నటి విత్తనాలు, ఈ యూరియాల చెప్పుల లైన్లు కష్టాలు ఆల్రెడీ అనుభవించిన రైతులకు ఈ పంట అమ్ముకోవడానికి కూడా ఈ రకంగా కష్టపెట్టడం తప్పని వెంటనే ప్రభుత్వం తమ బాధ్యతను గుర్తెరిగి వెంటనే రైతులకు నష్టపరిహారం చెల్లించాలి. వాళ్ళ పంట కొనుగోలుకు పూర్తి భరోసానిచ్చి వాళ్ళ ఆందోళన నివారించాలని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.